ఇప్పుడున్న కొద్ది పంటను కాపాడుకోవడానికి ఒకటి, అలాగే నెక్స్ట్ పంటకి ఏ విధమైన ముందస్తు సిద్ధం కావాలి రైతులు?
ఇప్పుడు మనం ఒకటి రైతులు దృష్టిలో పెట్టుకోవాల్సింది, వాతావరణాన్ని మనమైతే కంట్రోల్ చేయలేము.
ఓకే.
మన చేతుల్లో ఉన్నది 50% యాజమాన్య పద్ధతుల ద్వారా మనం 50% సెక్యూర్డ్గా ఉండాలి. ఉండాలన్నప్పుడు మనకి ఏ మామిడి చెట్టు అయినా కూడా ఈ మామిడి పూత రావాల్సిన దానికి కొన్ని అనుకూలతలు కావాలి. ఆ పూత రావాలంటే ఇప్పుడు మామిడి ముదిరిన కొమ్మ అంటే 5 నుంచి 6 నెలలు ముదిరిన కొమ్మ మీదనే పూత వచ్చేదానికి 90 to 95% అవకాశం ఉంది. ఈ పూత రావాలంటే మన కాయ కోత అంతా జూన్ జూలైలో తెంపిన తర్వాత ఒక 10-15 రోజులు చెట్లను వదిలేయాలి. ఒక తడి నీళ్ళు ఇచ్చి మనము కత్తిరింపులు చేయాలి. నేను అనేది త్వరగా అంటే 10-15 ఏళ్ళ లోపల ఉన్న తోటలు అయితే ఈజీగా జరుగుతుంది. కానీ రైతులు చేయాల్సిన పద్ధతి ఖచ్చితంగా చేయాలనుకున్నప్పుడు 60 ఏళ్ళన్నా 40 ఏళ్ళ తోటకు కూడా చేస్తూ ఉన్నారు కత్తిరింపులు. ఈ ఏదైతే పూత కాత కాడ వచ్చిన తర్వాత దాన్ని ఒక 6 ఇంచులు వెనక్కి ప్రూనింగ్ చేయాలి, కత్తిరింపులు చేయాలి. ఎప్పుడు జూలై మాసంలో చేసేసి మనం వేయాల్సిన ఎరువులన్నీ చెట్ల పాదులలో వేసేసుకొని జూలై మాసంలో కత్తిరింపులు అయిన తర్వాత నీటి తడిస్తే వచ్చే కొమ్మలు July, August, September, October, November, December 6 నెలలు ముదురుతుంది.
ఓకే.
అలాంటి కొమ్మలకి సుమారుగా 95% ఫ్లవరింగ్ వచ్చే కెపాసిటీ ఉంటుంది. దాంట్లో ఏ తేడా లేదు. వాతావరణ పరిస్థితులు ఒకవేళ మారినా కూడా చేసిన యాజమాన్య పద్ధతుల వల్ల మనకు పూత వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే చెట్లకి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలనేది కూడా ఒక రైతులకి అవగాహన తక్కువగా ఉంది. కొంతమంది రైతులు చాలా బాగా చేస్తున్నారు. అయితే దాని గురించి మనం ఏంటంటే సంవత్సరం సంవత్సరానికి డోసులు పెరుగుతూ పోవాలి. నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాష్ అనేది ప్రధాన పోషకాలు. నైట్రోజన్ 100 గ్రాములు ఒక సంవత్సరం వయసున్న చెట్టుకి నైట్రోజన్ 100 గ్రాములు అంటే యూరియా 200 గ్రాముల వరకు వేసుకోవాలి.
100 గ్రాములు.
అట్లాగే భాస్వరానికి సంబంధించిన సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కూడా 100 గ్రాములు ఇవ్వాలి. అది 250 గ్రాములు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇవ్వాలి. అట్లాగే పొటాష్ అనేది అది కూడా 100 గ్రాములు ఇవ్వాలి. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది 180 గ్రాములు ఒక చెట్టుకు. ఈ విధంగా ఒక సంవత్సరానికి 100 గ్రాములు, 100 గ్రాములు, 100 గ్రాములు నైట్రోజన్, భాస్వరం, పొటాష్. రెండో సంవత్సరానికి 200 గ్రాములు మారుతాయి అన్నీ కూడా. సో దానికి తగ్గట్టు మనకు డోసులు పెంచుకోండి. అలా 10 ఏళ్ళ పైబడిన చెట్టుకి 1000 గ్రాముల నైట్రోజన్ అంటే 2 కేజీల యూరియా. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అంటే 6.65 కేజీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. అట్లాగే ఒక కేజీ 800 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్. ఈ పొటాషు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మనము జూన్ జూలైలో మొత్తము వేసేయాలి.
ఉమ్.
యూరియా సగభాగము జూన్ జూలైలో వేయాలి. మిగతా సగభాగం మళ్ళీ మనము జనవరిలో వేసుకోవాలి. మనం ఏదైతే జూన్లో వేసే రసాయనిక ఎరువులు ఏదైతే ఉందో చెట్టు కొమ్మలు రెమ్మలు పెరగటానికి అదే మనకి నెక్స్ట్ ఇయర్ పంటకి పెట్టుబడి. సో నీటి యాజమాన్యము, కత్తిరింపులు, ఎరువులు జూన్ జూలైలో చేయగలిగితే మనకి నెక్స్ట్ పంటకి దాదాపు 50% వరకు అయిపోయినట్టు.
ఓకే సార్, అంటే ఇదే గ్రామంలో ఇదే విధంగా సేంద్రియ ఎరువులు ఎట్లా ఉపయోగపడతాయి ఈ ఇప్పుడు మీరు చెప్పిన విధానానికి?
సేంద్రియ ఎరువులు 10 ఏళ్ళు పైబడిన చెట్టుకి మినిమం అంటే ఒక 100 నుంచి 150 కేజీల సేంద్రియ పశువుల ఎరువు వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
దీంతో పాటుగా వెర్మీ కంపోస్ట్ ఉంటే అందుబాటులో చెట్టుకి సుమారుగా 10 కేజీలు వేసుకోవచ్చు.
ఉమ్.
వేపపిండి ఆయిల్ కేక్స్ ఉన్నాయి, వేప, కానుగ, పల్లి ఇట్లా ఆయిల్ కేక్స్ ఉన్నాయి, వాటిని కూడా చెట్టుకి సుమారుగా 2-3 కేజీలు వేసుకోవచ్చు.
ఉమ్.
ఎప్పుడైనా కూడా ఫర్టిలైజర్స్ అప్లికేషన్ సెంటర్ కూడా ఇప్పుడు మొదలు నేను 10 ఏళ్ళ చెట్టు మొదళ్ళకి వేసుకోకూడదు ఎప్పుడు కూడా.
ఉమ్. Okay sir.
మొదళ్ళ నుంచి చివర మిట్ట మధ్యాహ్నం చూస్తే నీడ ఎంతవరకు అయితే పడి ఉంటుందో అంచుల వెంబడి 2-3 అడుగుల లోపల ఫర్టిలైజర్స్ కానీ నీళ్లు కానీ వేయాలి.
Okay.
రైతు సోదరులకి ఏంటంటే అపోహ, చెట్ల మొదళ్ళ దగ్గర వేర్లు ఉంటాయని చెప్పేసి ఎరువులు కానీ నీళ్లు కానీ మొదళ్ళ దగ్గర పెడుతున్నారు. దానివలన చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఆ పురుగు చీడపీడలు ఎక్కువగా ఆశిస్తున్నాయి. వైరస్ తెగుళ్ళు దీనికి లేవు కానీ వచ్చేదానికి అవకాశం ఉంది.
Um.
కాండం తొలిచే పురుగు, వేరు పురుగులన్నీ చెట్ల మొదళ్ళ దగ్గరే స్థావరాలు ఏర్పరచుకొని ఉంటున్నాయి. సో అంచుల వెంబడి పోషకాలు నీళ్లు పీల్చుకునే వేర్లు ఉంటాయి కాబట్టి అక్కడ మనము ఎరువులు కానీ నీళ్లు కానీ సేంద్రియ కానీ కెమికల్స్ రసాయనాలు కానీ అక్కడే చేయాలి. నేను ఈసారి చెప్పే సలహా ఏంటంటే రైతులకి తక్కువ పంట వచ్చింది కాబట్టి మీరు హోల్సేల్ మార్కెట్కి వేయకుండా సింపుల్గా మనకి మీ పొలంలోనే ప్లాస్టిక్ షీట్తో రైపనింగ్ ఛాంబర్స్ చేసుకోవచ్చు. క్రేట్లలో పెట్టుకొని మనకి కొత్తల మార్కెట్లో కొన్ని ఇథిలిన్ పౌచెస్ దొరుకుతున్నాయి.
Okay sir. Um.
కార్బైడ్ కాదు, కాల్షియం కార్బైడ్ పౌచెస్ కాదు, ఇథిలిన్ పౌచెస్ దొరుకుతున్నాయి ఎన్రైప్ అనే పేరుతో. అదొక పౌచ్కి సుమారుగా 15 కేజీల మామిడి పళ్ళు మగ్గిపోతాయి. ప్లాస్టిక్ క్రేట్లలో కానీ అట్టపెట్టెల్లో కానీ బాగా పక్వానికి వచ్చిన కాయని తీసుకొని దాంట్లో మక్కబెట్టి మీరే రైతులు మార్కెట్ చేసుకోగలిగితే మంచి ప్రైస్ ఉంటుంది. సో అది ప్రాక్టీస్ చేస్తే దిగుబడి అంటే నికర ఆదాయం అనేది కొంచెమన్నా ఉంటుంది.
బెటర్మెంట్ ఉంటుంది. Thank you sir, ఆ విలువైన సలహాలు సూచనలు ఇచ్చారు మామిడి విషయంలో.